తెలుగు సినిమా ఇండస్ట్రీని, ఇటు తమిళ సినిమా ఇండస్ట్రీని పూర్తి శోకసంద్రంలో ముంచెత్తిన విషాదకరమైన సంఘటన డైరెక్టర్ సూర్యకిరణ్ 47 ఏళ్ల వయసులోనే అకస్మాత్తుగా కాలం చేశాడు. అయితే అతడు పోయిన తర్వాత సూర్యకిరణ్కి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు ఒకదాని తర్వాత ఇంకొకటి వెలుగులోకి వచ్చి ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేస్తున్న నేపథ్యం. చిన్న వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి దాదాపు 200కు పైగా సినిమాల్లో నటించి ఆదరించిన మాస్టర్ సురేష్ ఆ తర్వాత డైరెక్టర్గా మారి సూర్యకిరణ్గా తెలుగు చిత్రసీమ రంగానికి సత్యం సినిమాతో పరిచయం అవ్వడం, సుమంత్ నటించిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో డైరెక్టర్ సూర్యకిరణ్ Tollywood ఇండస్ట్రీలో స్టార్ డైరెక్టర్గా గుర్తింపు సంపాదించుకున్నాడు. ఆ తర్వాత ధన, రాజుభాయ్ మరియు తమిళ్లో పలు సినిమాలకి దర్శకత్వం వహించాడు. ఇక Telugu biggest reality show Bigg Boss సీజన్లో కూడా పాల్గొని ఓ బిగ్ బాస్ రియాలిటీ షో కంటెస్టెంట్గా కూడా అందరి దగ్గర మంచి ప్రేక్షకాభిమానాలు అందుకున్నాడు. అలాంటి సూర్యకిరణ్ గత కొన్నాళ్లుగా లివర్కి సంబంధించిన వ్యాధి జాండీస్తో బాధపడుతూ గుండెపోటు కారణంగా అకస్మాత్తుగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. అలాంటి సూర్యకిరణ్ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయిన తర్వాత అతడికి సంబంధించిన ఎన్నో విషయాల్లో ఒకటి అతడి గదిలో అతడి రాసుకున్న డైరీ వెలుగులోకి రావడం. ముఖ్యంగా అతడు ఆ డైరీలో రాసుకున్న విషయం ఏంటో తెలిసి ప్రతి ఒక్కరూ కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఇక సూర్యకిరణ్ చివరిసారిగా తన డైరీలో రాసుకున్న విషయాలు ఏంటయా అంటే, హీరోయిన్గా అడుగుపెట్టిన కళ్యాణిని పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్న పెళ్లి చేసుకుని 10 ఏళ్ల పాటు జీవితాన్ని కొనసాగించి ఆ తర్వాత విడిపోవడం జరిగింది అని చెప్పాడు. అయితే కళ్యాణి అంటే తనకి చాలా ఇష్టమట. తను చాలా మంచిది, ఎంతో సున్నితమైన స్వభావం కలిగింది, ఎంతో చక్కగా అర్థం చేసుకుంటుంది. ఏనాడు అది కావాలి ఇది కావాలి అని అడిగేది కాదు. తాను చాలా మంచి అమ్మాయి. తనని కోల్పోవడం నిజంగా నా దురదృష్టం. మేము విడాకులు తీసుకోవాలి అని నిర్ణయానికి వచ్చినప్పుడు కోర్టులో జడ్జి మమ్మల్ని పర్సనల్గా పిలిచి కొన్ని ప్రశ్నలు అడిగాడు. పైగా కళ్యాణిని అడగడం జరిగింది. ఏమ్మా, నీ భర్త నిన్ను వేధిస్తున్నాడా అంటే లేదు అని చెప్పింది. మనస్పర్ధలు ఉన్నాయా అంటే ఏమీ మాట్లాడలేదు. మరి ఏమీ లేకుండా ఎందుకు విడాకులు తీసుకుంటున్నారు అంటే దానికి సమాధానం చెప్పలేదు. సరే, విడాకులు తీసుకుని బయటికి వచ్చిన తర్వాత నేను కళ్యాణితో ఒక్క మాట చెప్పాను. కళ్యాణి, ఇప్పుడున్న ఆర్థిక ఇబ్బందులు అప్పులన్నీ తీర్చేసి మళ్ళీ నీ దగ్గరికి వస్తాను, నేను మళ్ళీ తిరిగి పెళ్లి చేసుకుంటాను అని చెప్పాను. నాకు కళ్యాణి అంటే చాలా ఇష్టం. తనని కోల్పోవడం నిజంగా దురదృష్టం. విడిపోయి ఇన్నాళ్ళైనా కూడా తనని ఇంకా మర్చిపోలేకపోతున్నాను అంటూ తన మాజీ భార్య గురించి తన డైరీలో రాసుకోవడం నిజంగా ఆశ్చర్యకరం. అంతేకాదు, ఆయన ఉన్న రోజుల్లో కూడా ఎన్నో ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన మాజీ భార్య కళ్యాణి గురించి చాలా గొప్పగా చెప్పుకొచ్చాడు.
హీరోయిన్గా మాత్రమే కాకుండా వ్యక్తిగా చాలా మంచి అమ్మాయి. కళ్యాణి లాంటి అమ్మాయి నా జీవితంలో దొరకడం నిజంగా నా అదృష్టం. నా జీవితంలో ముగ్గురు కీలక వ్యక్తులు ఉన్నారు. నా తల్లి, చెల్లెళ్లతో పాటు కళ్యాణికి కూడా అదే స్థానం ఉంది అని అప్పట్లో ఆయన చెప్పుకురావడం జరిగింది. అలా తన మాజీ భార్య కళ్యాణిని తాను ఎంతో మిస్ అవుతున్నానో అంటూ తన డైరీలో చివరిసారిగా ఆవిడ గురించి రాయడం నిజంగా అందరినీ కంటతడి పెట్టించింది. అంతేకాకుండా ఇంకా అతడు రాసిన విషయాల్లోకి వెళ్తే, చైల్డ్ ఆర్టిస్ట్గా కెరియర్ని ప్రారంభించాను. తండ్రి చివరి కోరికతో డైరెక్టర్గా మారాను. దర్శకుడిగా పలు సినిమాల్లో దర్శకత్వం వహించి మంచి గుర్తింపే సంపాదించుకున్నాను. అందరూ మంచివాళ్ళు అయిన వాళ్ళు అనుకుని నమ్మడం, వాళ్లే నన్ను ఘోరంగా మోసం చేయడంతో అప్పుల పాలు అయ్యి ఆర్థిక ఇబ్బందులు పడ్డాను. బహుశా దీనివల్ల కళ్యాణి నాకు దూరమైందేమో అనిపిస్తుంది. కానీ ఎప్పుడు ఒక రోజంటూ నాకు వస్తుంది, తప్పకుండా నన్ను మళ్ళీ అందరూ గుర్తిస్తారు అంటూ చివరిసారిగా ఆయన డైరీలో రాసుకున్న ఈ ఎమోషనల్ విషయాలు ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి అందరినీ కంటతడి పెట్టేలా చేస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.